మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్ మృతి చెందడంతో వినుకొండ గ్రామంలో కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు చిలకలూరుపేట నర్సపేట సెంటర్లో జగన్ కాన్వాయ్ రావడంతో హైవేపై పార్టీ శ్రేణులు జై జగన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో కారులోనే ఉండి జగన్ వారికి అభివాదం చేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్ భద్రతను తొలగించారు. రిపేర్లో ఉన్న పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ప్రభుత్వం కేటాయించింది. పలుమార్లు ఆ వాహనం మొరాయించడంతో ఆ వాహనం దిగి మరో వాహనంలో జగన్ వినుకొండ వెళ్తున్నారు. వినుకొండ వెళ్తున్న జగన్ కాన్వాయ్లోని ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యేల వాహనాలను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుని ఆపేస్తున్నారు.